అత్తయ్య, దీపావళికి మమ్మ వస్తుంది.
మరి తినటానికి ఏమైనా తెస్తుందా?
ఇక్కడికి వచ్చాక తింటదిలే అత్తయ్య.
ఏంటి మా బ్రెయినా?
మమ్మకేం చాదాస్తం లేదు.
మరి నీకెలా వచ్చింది?
నీ నుంచే వచ్చింది.
అంటే నేనంత గయ్యాలనా?
కాదు, గయ్యాలు గంపవి.
ఊరుకోవే, జనం నిజం అనుకుంటారు.
ఊళ్ళో వాళ్ళంతా అదే అనుకుంటున్నారు.
నువ్వెలా నిలబడ్డా?
నా కాళ్ళ మీద నేను నిలబడ్డా.
అంటే భూమి మీద కాదా?
భూమి అంతా నాది కాదు.
ఇదంతా హవా నీదే కదే.
నీకు విసిన కర్రతో విసరడంలోనా?
కాదు, నాకు విసిన కర్ర ఇసిరేయటంలో.
సారీ అత్తయ్య, అదేదో జారింది.
అదేదో జారడం ఏంటే?
అదే విసిన కర్ర అత్తయ్య.
ఓహో, ఇంతకు మీ అమ్మ ఎప్పుడు వస్తుంది?
ఇక్కడికి బయలుదేరినప్పుడు వస్తుంది.
అత్తగారు, మా అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పారండి మీరు? మా అమ్మ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట. మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు.
నేనేం చెప్పానమ్మా, నెల రోజుల కోసం నువ్వు పుట్టింటికి వస్తున్నావని చెప్పాను. కోడల పిల్ల, మా అబ్బాయి కడుపులో ఉండేటప్పుడు నేనేం తినేదాన్నో నేనేం తాగేదాన్నో వాడికి ఇప్పటికీ అవే ఇష్టం. అవే తింటాడు, అవే తాగుతాడు.
ఓ, ఈ పాడు అలవాట్లు ఎక్కడి నుండి వచ్చాయో అనుకున్నాను. ఏదైనా అత్తగారు, మీరు కడుపుతో ఉన్నప్పుడు కొంచెం మందుకి సిగరెట్లకి దూరంగా ఉండవలసింది.
అమ్మా, బజార్కి వెళ్తున్నాను, నీకేమన్నా తెమ్మంటావా?
బట్టలార పెట్టుకోవడానికి క్లిప్పులు లేవురా, క్లిప్పులు తీసుకురారా.
నానా, మీకు కూడా ఏమన్నా తెమ్మంటారా?
నానా, మామిడి పళ్ళు తీసుకురా.
వసే, నీకేం కావాలి?
ఈ ఎండవేడికి చాలా నల్లగా అయిపోతున్నానండి, తెల్లగా అవడానికి ఏమైనా తీసుకురండి.
ఒక కేజీ బ్లీచింగ్ పౌడర్ తెచ్చివరా, రాసుకుంటది. కోడల పిల్ల, అత్తకి అమ్మకి తేడా ఏంటి?
అమ్మ చావనివ్వదు, అత్త బతకనివ్వదు.
ఏం సబ్బు తెచ్చినావా? అసలు నురుగెళ్తలేదు.
సబ్బెక్కడ అత్తమ్మా?
ఇంకా బాత్రూంలో నల్లగా గింత పొడుగు లేదా?
ఓ అత్తమ్మా, అది సబ్బెందుకాయ సెల్లు స్నానం చేసేటప్పుడు ఆడ పెట్టినా.
ఏమే, మీ ఆయన రెండో పెళ్లి చేసుకుంటాడు, ఎలా ఒప్పుకుంటున్నావు మరి?
ఏం చేయనే, మా అత్తగారితో నేను ఒక్కదాన్ని ఏగలేక వస్తున్నా మరి.
బార్లో కూర్చొని బిర్రుగా తాగి తొడవయా?
నేను తాగింది?
అయ్యో రామా, నువ్వు సంసారం అయితే నువ్వెందుకు తాగుతావు?
నువ్వు చూసినావానే?
నేను చూసుడు కాదు, దోస్తులతో నువ్వు చేసిన బార్ల బాగోతాం దునియా అంతా చూసి.
ఒక పొద్దు తాగకపోతే వస్తావురా నువ్వు?
ఏమే బుజ్జి, అమ్మ వస్తున్నది. వచ్చేది మాయమ్మ.